హాయ్ అండి, welcome to Sravani Ramanujam vlogs. మన రెసిపీ చామగడ్డ పులుసు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చపాతీలకు కానీ అన్నంలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో చామగడ్డ పులుసు వేసుకొని తింటే ఉంటుంది. ముందుగా మనం చామగడ్డలు ఉడికించుకోవాలండి. ఫస్ట్ బాయిల్ అవ్వాలి, అలా కుచ్చితే లోపలికి వెళ్ళిపోవాలి. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ధనియాలు, మెంతులు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ధనియాలు కొంచెం వేయించుకోవాలండి. తర్వాత జీలకర్ర, తర్వాత మెంతులు అన్నీ కలిపి కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ అయ్యాక కొంచెం రెడ్డిష్ అయ్యాక తీసేసేయాలి. ఆ తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ వేసుకొని మంచిగా గోలించుకోవాలండి. కొంచెం రెడ్డిష్ వచ్చేంత వరకు కొంచెం మగ్గాలంతే, చాలా రెడ్గా అవసరం లేదు. పచ్చి వాసన పోయి కొంచెం మగ్గితే చాలు. కొంచెం మగ్గడానికి కొంచెం లైట్గా సాల్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. అలా పొట్టు తీయాలండి. పొట్టు తీసి ఈ ఉల్లిగడ్డ మగ్గేలోపు మనం ఆలుగడ్డలన్నింటినీ పొట్టు తీద్దాము. అది మగ్గిపోయింది ఉల్లిగడ్డ, అంతవరకు వస్తే చాలండి. తర్వాత మిక్సీ జార్లో ధనియాలు అవన్నీ వేసుకొని, తర్వాత ఉల్లిపాయలు వేసుకొని, తర్వాత సాజీరా, చెక్క, కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం పసుపు, కారం, ఉప్పు, కారం కూడా అందులోనే వేసుకుంటే తొందరగా గ్రైండ్ కూడా అయిపోతుంది, రెడీ అవుతుంది మనకు పేస్ట్. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దాంట్లోనే వేసేస్తాను. చింతపండు, హాఫ్ చింతపండు గ్రైండర్లో వేయండి, హాఫ్ చింతపండు పులుసు చేసి దాంట్లో పోద్దాము. అందుకనే హాఫే వేసాను. అలా కచ్చపచ్చగా అయింది. కొంచెం వాటర్ వేస్తూ మెల్లిగా గ్రైండ్ పట్టుకోవాలి. తర్వాత ఆయిల్ పోసి 2 స్పూన్స్ ఆయిల్ వేసి మంచిగా కొంచెం వేడెక్కాలండి. వేడెక్కాక కొంచెం పసుపు వేసి కలిపి తర్వాత చామగడ్డలు వేసి మంచిగా కలర్ వచ్చేంత వరకు కొంచెం కలర్ రావాలి, అప్పటి వరకు కొంచెం గోలించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్నాం కదా, దాంతో కొంచెం కరకర కొంచెం సాఫ్ట్నెస్ అనేది పెరుగుతుందండి. అందుకనే చామగడ్డలను వేయించుకుని తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకొని, చామగడ్డలు అలాగే ఉంటే మనం పులుసు పోసి అదంతా ఉడికేలోపు నుజ్జు నుజ్జు అయిపోయి పేస్ట్ అవుతుందండి. అందుకనే చామగడ్డలు తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. దాని తర్వాత ఆయిల్లో మనం మిక్సీ పట్టిన మిశ్రమం వేసి బాగా కలపాలండి. దాని తర్వాత చింతపండు పులుసు కూడా ఆ మిక్సీ గిన్నెలో ఉంటుంది, మనకంటూ ఉంటుంది కదా, అదంతా వేస్ట్ అవుతుందని అందుకని మిక్సీలో కూడా కలుపుకొని మంచిగా వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు వేసుకొని, అంటే మేము పులుసులో వేస్తాము, ఆ పులుసు వాసన పచ్చిమిర్చి బట్టి బాగా టేస్ట్ వస్తుందండి. మంచిగా హై ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా మరిగించుకోవాలి. కొంచెం మరిగిన తర్వాత ఈ ఆలుగడ్డలు సారీ చామగడ్డలు తీసి దాంట్లో వేసేసుకోవాలి. కొంచెం హోల్స్ అంటే లోపల దాకా వెళ్ళడానికి అట్లా ఫోర్క్తో అలా కుచ్చుతున్నానండి. ఆ రసం అనేది మంచిగా వెళ్ళాలి, మొత్తం చామగడ్డ మంచి టేస్టీగా రావడానికి అలా చేస్తున్నాను. చిన్న టిప్ అది అంతే. ఇంకా తర్వాత చామగడ్డలు వేసుకొని మంచిగా గోలించుకొని తర్వాత ఉడికించుకోవాలి. ఉడికించుకొని చూడండి కొంచెం ధనియాల పొడి వేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. కొంచెం చిక్కబడేంత వరకు ఉంచి తీసేసేయాలండి. చామగడ్డ పులుసు రెడీ. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం కొత్తిమీర వేసి గార్నిష్ చేయండి. Subscribe to Sravani Ramanujam.